M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి సచివాలయంలో మహిళా డెయిరీ సహకార సంఘం సభ్యులతో జగనన్న పాల వెల్లువ పథకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ సచివాలయాల పరిధిలో డ్వాక్రా మహిళలకు ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో సహకార సంఘాలు ఏర్పాటు చేసినట్లు మాచర గ్రామ పశు వైద్యురాలు డాక్టర్ లక్ష్మీ మాధురి తెలిపారు. కోరుమిల్లి సచివాలయం రెండు పరిధిలో పదకొండు మంది సభ్యులతో కూడిన సహకార సంఘాన్ని రిజిస్టర్ చేసినట్లు సహకార సంఘం అధికారి రాంబాబు తెలిపారు. వ్యవసాయానికి అనుబంధంగా పాడి పరిశ్రమను అభివృద్ధి పరచాలని ప్రభుత్వం సంకల్పాన్ని పాడి రైతులు గుర్తించి తమ తోడ్పాటు అందించాలని విజ్ఞప్తి చేశారు. జగనన్న పాల వెల్లువ పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు ఆర్థిక భరోసా కలుగుతోందని, వారికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో route incharge Sagar, digital assistant Gopichand, డ్వాక్రా యానిమేటర్లు సునీత మణి, వాలంటీర్లు రావు, మహిళా కోఆపరేటివ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి అనేది మేము అలాగే సచివాలయం సిబ్బంది మీకు సాయం చేస్తారు. ఎలా ఎలా దాన్ని ఆపరేట్ చేయాలి మీకు అలవాటు అయ్యేదాకా మా మేము అందరం సాయం చేస్తాం. మీకు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా మే మేము ఎవరో ఒకళ్ళు మాకు తెలిసినంత మేము సాయం చేస్తూ ఉంటాం. సో మీకు అలవాటు అయిన తర్వాత అది మీరే రన్ చేసుకుంటారు. సో అండ్ అది రాబోతుంది కాబట్టి మీరు మీ రైతులకి అలాగే మీరు పోస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, ఒక సెక్రటరీ గారు మాత్రమే మనకు పోయారు తప్ప మిగిలిన వాళ్ళందరూ పాలు పోసేవాళ్ళే. సో మనకి ఇచ్చిన రేటు ఏంటంటే ఒక పది ఫ్యాట్కి తొమ్మిది ఎస్ఎన్ఎఫ్ ఉంటే ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది అంటే దగ్గర దగ్గర ఎనభై తొమ్మిది రూపాయలు వస్తుందండి. అది ప్రజెంట్ ఇచ్చిన చార్ట్. దీనిలో మళ్ళీ మార్పులు చేర్పులు ఉండొచ్చు. సో మనం ఏం చెప్తున్నాం అంటే ఫస్ట్ ఇప్పుడు బయట కేంద్రాలు ఒక నాలుగు లీటర్లు పోసుకుంటున్నారు అనుకోండి, ఒక రెండు లీటర్లు పోసి చూడండి, నాలుగు డబ్బులు ఎక్కువ వస్తున్నాయి అనుకుంటే మీరే పోస్తారు కదా. ఎక్కడైనా ఎవరైనా డబ్బులు ఎక్కువ వస్తాయి, ఎక్కడ ఎక్కువ వస్తే అక్కడే పోస్తారు కదా. ఫస్ట్ రెండు లీటర్లు లీటర్ కంటిన్యూస్గా ఒక పది రోజులు పోయండి, మీకు బాగుందనిపిస్తే పోసుకుంటారు కంటిన్యూస్గా. ఏ అలాగే పేమెంట్ విషయానికి వస్తే మీకు ఒకటో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు అంటే ప్రతి పది రోజులకి మీరు ఆ పది రోజులకి ఎన్ని పాలు పోసారో ఆ పాలల్లో ఫ్యాట్కి ఎస్ఎన్ఎఫ్కి ఎంత అయితే ధర ఉందో ఆ మొత్తం ఆ పది రోజుల తర్వాత మీ అకౌంట్లో మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తారో మాకు ఆ అకౌంట్కి డైరెక్ట్గా పడిపోతుంది. ఎవరైనా మేము చేతి ద్వారా ఇవ్వడం కానీ అలాంటివి ఏమీ లేవు. అలాగే డైరెక్ట్గా మీకే అకౌంట్లో పడుతుంది. అండ్ ఇంకా మధ్యలో మధ్యవర్తులు ఎవరూ లేకుండా మీ అంతటి మీరే నడుపుకునేది ఇది. మేమందరం ఎందుకంటే మీకు సాయం చేయడానికి మాత్రమే మేము తప్ప ఇదంతా రన్ చేసేదంతా మీరే. మీకు మధ్యలో అలవాటు అయ్యేదాకా మేము కూడా కూడా ఉంటాం అంతే. ఏ సరే అమ్మా, అయితే thank you. రాబోతుంది మరి అందరం మనం సక్సెస్ చేద్దాం మన ఊర్లో. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.